కేంద్ర కేబినెట్ సమావేశం ముగిసింది. ప్రధాని మోదీ అధ్యక్షతన కేబినెట్ భేటీ జరిగింది. రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం తొలి రోజు జరిగిన కేబినెట్ భేటీలో పలు కీలక అంశాలపై చర్చించినట్లుగా తెలుస్తుంది. పలు ప్రాజెక్టులకు నిధులు, కొత్త పథకాలపై కేబినెట్ చర్చించింది. కేంద్ర కేబినెట్ సమావేశం ముగిసింది. ప్రధాని మోదీ అధ్యక్షతన కేబినెట్ భేటీ జరిగింది. రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం తొలి రోజు జరిగిన కేబినెట్ భేటీలో పలు కీలక అంశాలపై చర్చించినట్లుగా తెలుస్తుంది. పలు ప్రాజెక్టులకు నిధులు, కొత్త పథకాలపై కేబినెట్ చర్చించింది. ఇదే అంశానికి సంబంధించి తాజా సమాచారం మా బ్యూరో చీఫ్ రాజిరెడ్డి live ద్వారా అందిస్తారు. రాజిరెడ్డి, చెప్పండి, కేంద్ర కేబినెట్ సమావేశం ముగిసినట్లుగా తెలుస్తుంది. కొన్ని కీలక అంశాలకు సంబంధించి చర్చించినట్లుగా తెలుస్తుంది. దీనికి సంబంధించి మీ వద్ద ఉన్న పూర్తి డీటెయిల్స్ ఏంటి?
ప్రధానమంత్రి నరేంద్ర మోడీ అధ్యక్షతన కేంద్ర కేబినెట్ సమావేశం జరిగింది. దాదాపు రెండున్నర గంటల పాటు ఈ యొక్క సమావేశం జరిగింది. ఇందులో పలు రకాలమైనటువంటి కీలకమైనటువంటి అంశాలను చర్చించినట్టు తెలుస్తుంది. అయితే ముఖ్యంగా చూసుకున్నట్టయితే ఇప్పటికే ఆ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ప్రకటించారు, దేశవ్యాప్తంగా ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి ఏదైతే ఉందో ఇప్పుడు ఆరు వేల రూపాయలు ఇస్తున్నారు. ఆ ఆరు వేలను పదివేల రూపాయలకు పెంచారు. అంటే గతంలో మూడు విత విడతలుగా రెండు వేలు రెండు వేలు రెండు వేలు ఇట్లా సంవత్సరానికి ఆరు వేలు ఇచ్చారు. ఇప్పుడు దాన్ని పదివేలకు పెంచారు. ఈ అంశం పైన క్యాబినెట్లో ఆమోదం చర్చ జరిగినట్టు తెలుస్తుంది, ఆమోదం పొందినట్టు తెలుస్తుంది. అయితే అంతేకాకుండా దేశంలో ఉన్నటువంటి వివిధ రాష్ట్రాల నుంచి వచ్చినటువంటి సాగునీటి ప్రాజెక్టుల పైన, అదేవిధంగా రోడ్ల పైన, అదేవిధంగా వివిధ రకాలైనటువంటి ప్రాజెక్ట్స్ పైన కూడా చర్చ జరిగినట్టు తెలుస్తుంది. ఎందుకంటే వివిధ రాష్ట్రాల నుంచి ప్రాజెక్ట్స్ కావాలన్నా కానీ, అదేవిధంగా రోడ్స్కి అనుమతి కావాలన్నా కానీ పూర్తిగా కేంద్ర ప్రభుత్వానికి అనుమతులు కోరుతూ పంపుతారు. అదేవిధంగా జాతీయ హోదా కావాలన్నా కానీ కేంద్ర ప్రభుత్వ పర్మిషన్ అవసరం ప్రాజెక్టులకు, సాగునీటి ప్రాజెక్టులకు. ఈ యొక్క నేపథ్యంలో వివిధ రాష్ట్రాల నుంచి ఏవేవి జాతీయ హోదాలకు ప్రతిపాదనలు పంపారు, రాష్ట్రాల రాష్ట్ర ప్రభుత్వాలు ఏవేవి డిపిఆర్లు పంపారు, వాటి అంశం పైన కూడా వివిధ రాష్ట్రాలకు సంబంధించినటువంటి ప్రాజెక్టు అంశాలపైన కూడా చర్చ జరిగినట్లు తెలుస్తుంది. అంతేకాకుండా ముఖ్యంగా యువతను దృష్టిలో పెట్టుకొని క్యాబినెట్లో కూడా చర్చించినట్టు తెలుస్తుంది. ముఖ్యంగా యువతకు పెద్ద ఎత్తున దేశంలో ఉద్యోగాలు కల్పించాలి, యువతకు అండగా ఉండాలనేది కూడా నిర్ణయం చేసినట్టు తెలుస్తుంది. ఈ యొక్క సమావేశంలో ప్రధానంగా ఈ యొక్క రైతుల అంశము, యువత అంశము, అదేవిధంగా వివిధ రాష్ట్రాలకు సంబంధించినటువంటి ప్రాజెక్టుల అంశం, ఈ అంశాలపైన చర్చ జరిగినట్టు తెలుస్తుంది. ఆ సాయంత్రం నాలుగు గంటల సమయంలో బ్రీఫింగ్ ఇచ్చే అవకాశాలు కనబడుతున్నాయి. మొత్తానికి చూసుకున్నట్టయితే కిసాన్ సమ్మాన్ నిధి రైతులకు మేలు చేకూరుస్తుంది. దీన్ని దేశవ్యాప్తంగా పెద్ద ఎత్తున రైతుల్లోకి తీ చర్చకు తీసుకెళ్ళాలి. అంతేకాకుండా యువతకు ఉద్యోగ అవకాశాల కల్పన కూడా ఈ సంవత్సరం నుంచి పెద్ద ఎత్తున పెంచనున్నట్లు కూడా నిర్ణయం తీసుకున్నట్టు తెలుస్తుంది. మొత్తానికి రెండున్నర గంటల పాటు సమావేశము ప్రధానమంత్రి నరేంద్ర మోడీ అధ్యక్షతన జరిగినటువంటి కేబినెట్ సమావేశం ముగిసింది.
Right, thanks for the updates Rajireddy.